హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఇంక ఈరోజైతే మా ఊర్లో వర్షం పడుతుందండి. అంటే మొన్నటి దాకా కూడా ఫుల్ ఎండ వేడి, అంటే పరవడగాలిలాగా వేడిగా, అసలు మొగ్గంలో ఉన్నా కూడా ఫ్యాన్ తిరుగుతున్నా కానీ గాలి ఒంటికే తగలనట్టుగా అయితే అనిపించింది అనమాట. చిరాకు చిరాగ్గా, అంటే మంచి ఎండాకాలం అన్నట్టుగా ఉందన్నమాట. అంటే వానాకాలం వచ్చినా కానీ ఎండ ఇంకా ఎక్కువగానే అన్నట్టుగా ఉంటుంది. నిన్న కొంచెం చల్లగా ఉంది, ఈరోజైతే బాగా వర్షం అయితే పడుతుందన్నమాట. నేనైతే వీడియోస్ తీస్తూ ఉంటున్నాను, ఎప్పటికప్పుడు పెట్టాలి అని ఏదో ఒక వీడియో తీస్తూ ఉంటున్నాను, కానీ నాకైతే వీడియో పెట్టడం అయితే అస్సలు కుదరట్లేదండి. ఈ వీడియో కూడా పోయిన పౌర్ణమి వెళ్ళిన తెల్లారి అతుకులు లాగుతా ఆ రోజు కూడా వీడియో అయితే మొత్తం తీశాను. అతుకులు అనేది ఎలా లాగుతారనేది పూర్తిగా మొత్తం తీశాను, కానీ ఆ వీడియో కూడా అసలు పెట్టడానికి కూడా కుదరలేదు. ఇలా మధ్య మధ్యలో తీస్తూనే ఉంటున్నాను, కానీ నాకు ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వటానికి అసలు కుదరటం లేదనమాట. ఇంక సరే ఇవాళ కొన్ని వీడియోస్ అవి ఇలా ఈ వీడియోలో అయితే ఇలా ఎడిటింగ్ చేసి మగ్గం గురించే కొన్ని విషయాలు అయితే చెప్పాలని అయితే అనుకుంటున్నాను. శారీసు ఆన్లైన్లో శారీస్ అమ్ముతాను అని చెప్పిన కాడి నుంచి కొంతమంది అంటే షాపులు వాళ్ళు కొనుక్కుంటానికి హోల్సేల్ మీద ఇలా కూడా అడుగుతున్నారనమాట. షాపులు వాళ్ళు కొనుక్కోటానికి అంటే హోల్సేల్ మీద, అంటే ఇప్పుడు నేను తిరిగి అన్ని చీరలు నా దగ్గర ఉండవు కదా, నేను నేసే ఆయన ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు. నేను ఒకరికి మొన్న ఫోన్ నెంబర్ పెట్టానండి, కామెంట్లో ఒకరికి ఫోన్ నెంబర్ పెట్టాను. కానీ ఫోన్ నెంబర్ కొంతమందికి పెడుతున్నాను, కానీ కొంతమందికి వెళ్తుంది, అంటే ఒక్కరికి వెళ్ళింది, నేను ఇంకొక ఇద్దరికి పెట్టాను కానీ ఫోన్ నెంబరు వాళ్ళకేందో వెళ్ళలేదు. ఒక్కోసారి ఫోన్ నెంబర్ కామెంట్లో వాళ్ళకి కామెంట్లు అంటే కామెంట్ గుండా పంపిస్తుంటే కొంతమందికి వెళ్తుంది, కొంతమందికి వెళ్ళటం లేదనమాట. నేనైతే మొన్న ఒకసారి ఒక వీడియోలో శారీస్ దానికి సంబంధించి బాక్సుల గురించి అని చెప్పినప్పుడు పేరాలు అనుకుంటా, అక్కడ వాళ్ళ దగ్గర ఒకరి దగ్గర బాక్సులు ఉన్నాయి, తీసుకోండి ఫ్రీగా నేస్తామని అయితే కామెంట్ అయితే చేశారు. ఇంకా వాళ్ళకైతే ఫోన్ నెంబర్ పెట్టాను అనమాట. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళ అడ్రస్ అది కావాలి కదా, తెలియదు కదా, ఫోన్ నెంబర్ పెట్టాను అనమాట. అంటే ఆన్లైన్లో ఇవ్వాలి అనుకున్న నెంబరే వాళ్ళకు కూడా పెట్టాను అనమాట. సరే అని చెప్పి ఇంక వాళ్ళైతే చూడలేదు, చేయలేదు అయితే ఫోన్ అయితే వాళ్ళు చేయలేదులే. ఇంకా ఆ నెంబరు వేరే వాళ్ళు చూస్తున్నారట్టుంది. ఇంకా అలా ఇద్దరైతే చేశారు, ఆ నెంబర్కి మెసేజ్ చేశారనమాట వాట్సాప్లో.
నేను మగ్గం నేసే ఆయన ఫోన్ నెంబర్ ఇమ్మని, ఇంకా చీరలు హోల్సేల్ మీద ఇస్తారా తీసుకుంటామని షాపులో ఉన్న వాళ్ళు ఇలాగైతే అడుగుతున్నారు. ఇంక దాని గురించి అయితే పూర్తిగా అయితే అంటే నేనేమనుకుంటున్నాను అనేది పూర్తిగా అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు నేను చెప్పేది కూడా నాకు తెలిసినంత వరకే నేను చెప్తానండి. ఏంటంటే నేను ఇంట్లో కూర్చొని నా అంతటి నేను మగ్గం నేసుకునేదాన్ని. నాకు బయట ఏం జరుగుతుంది, బయట వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అంత పెద్దగా ఏం తెలీదు. నేను ఎన్నో ఏళ్ల మించి నేస్తున్నాను కాబట్టి ఆ పనితీరు అంటే ఏదైనా కానీ నాకు తెలిసిద్ది కదా, క్వాలిటీ విషయాల్లో కానీ ఏదైనా కానీ నాకు తెలిసిద్ది. చిన్నప్పటి నుంచి నేను మగ్గం నేస్తున్నాను కాబట్టి. తర్వాత ఎవరితోన్నా ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఇంకా నాతోటి వాళ్ళు అంటే నాతో పాటు కలిసిన ఆడవాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడుకునే విధానాన్ని బట్టి కూడా అసలు ఏందని కొన్ని తెలుస్తూ ఉంటాయి అన్నమాట. బయట విషయాలు అయితే నాకు పెద్దగా తెలియదు, కానీ నేను చిన్నప్పటి నుంచి నేస్తున్నాను కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. బయట గురించి నాకు తెలియదు కదా, దాని వరకే నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. నిజం చెప్పాలి అంటే నేత పరిస్థితి అనేది ఇదివరకులాగా అస్సలు లేదండి. అంటే నేత నేసే వాళ్ళది కాదు, నేత నేపించే వాళ్ళ విషయంలోనే, అంటే నేత నేపించే పద్ధతిలోనే మార్పులు చాలా జరిగినాయి అన్నమాట. అంటే అవి ఎందుకు జరుగుతున్నాయో ఏందో అసలు ఇంకా ఆ దేవుడికే తెలియాలన్నట్టు ఉంటుంది. మామూలుగా నాకు తెలిసినంత వరకు నేను చిన్నప్పటి నుంచి ఏం నేసానంటే ఒక నూలు, అంటే నూలు చీరలు కానీ, నూలు అనమాట, నూలు చీరలు. అప్పుడు తాళ్ళు ఉండేవి, తానులు నేసేదానిలే. నూలు, తర్వాత పాలిస్టరు, తర్వాత గ్యాస్ కాటను, తర్వాత పట్టు. ఇవి వరుసన నేను నేసుకుంటూ వచ్చిన అది చీరలు కానీ పంజాబ్ డ్రెస్సులు అలా వరుసన అలాంటివి అయితే నేను నేసుకుంటూ వచ్చాను. నూలు, పాలిస్టరు, గ్యాస్ కాటన్, పట్టు అనమాట. ఇప్పుడు ఈ స్పెషల్గా కొత్తగా కోనులు అనేవి ఒకటి వస్తున్నాయి. అసలు వీటితోనే ఉంది అసలు నిజం చెప్పాలంటే, మామూలు తిప్పలు కాదు. లాస్ట్ అసలు చూపిస్తానండి మీకు అసలు ఈ కోనులతో వస్తున్న ఇబ్బందులు. ఇప్పుడు ఏంటంటే అదొకటి, అంటే ఇప్పుడు నేసేటప్పుడు ఏంటంటే ఇదివరకు మామూలుగా ఏదన్నా ఒకటి నేసేటప్పుడు ఏదన్నా పొరపాటున తప్పు ఏదన్నా నేసినా, అంటే ఏదన్నా పోగు తెగి చూసుకోక పొరదేలినట్టు వచ్చినా, ఒకవేళ డిజైన్ ఎక్కడన్నా తప్పు వచ్చినా అది మళ్ళీ సించేసి తీసేస్తామన్నమాట. నేత అనేది నేసినా కానీ నేతని చించేసి తీసేసి మళ్ళీ కరెక్ట్గా నేస్తామన్నమాట. అప్పుడు ఆ క్లాత్ అనేది నేసిన క్లాత్ని చించాలి అంటే బ్లేడ్ పెట్టి కోసేవాళ్ళం. పట్టు అయినా కానీ నూలైనా కానీ ఏదైనా జాగ్రత్తగా బ్లేడ్ పెట్టి కోసుకొని తీసేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు అలా కాదు, ఏదన్నా తప్పుగా తప్పు నేసాము, ఇది తీసేయాలి అని చెప్పి అనిపించినప్పుడు రెండు వేళ్ళతోటి ఇలా మామూలుగా ఇప్పుడు మీకు <laughs> వీడియోలు అయితే మామూలుగా ఇది అతుకుల్లాగా ఈ వీడియోని ఇలా చూపిస్తా ప్రాసెస్ మొత్తం. మీతో అయితే నేను వేరే విషయాలు అయితే మాట్లాడుతున్నానండి. ఇప్పుడు చూపించే వీడియోకి తగ్గట్టు నేను మాట్లాడటం లేదు. ఒకవేళ అంటే అలా మ్యాచింగ్ చేసుకుంటారేమోనని చెప్తున్నాను. అదే నేత అనేది ఇప్పుడు వేలతోటి ఇలా నెట్టేస్తే చినిగిపోతుంది అనమాట. చీర అనేది చినిగిపోతుంది, వేళ్ళతోనే చించేటట్టుగా ఉంటుంది. ఇదివరకు బ్లేడ్ పెట్టి కోసేవాళ్ళం, ఇప్పుడు వేళ్ళతోనే సించే విధానంగా అయితే ఉంటుందన్నమాట. కోనులు అలాంటివి ఉంటున్నాయి. అంటే వాళ్ళు అసలు వాళ్ళు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో ఇంకా అది మాకైతే తెలియదు కదా. పైనుంచి వస్తున్నాయి అంటారు. ఇంకా వాళ్ళు అంటే నాకు కూడా ఒక్కోసారి అవి పడతా ఉంటాయి. నాకు తెలిసినంత వరకు నేను మగ్గునేసి అయినా కొంచెం కరెక్ట్గానే ఇస్తాడు. నేను ఏదైనా ఉంటే గబక్కన ఇవి బాగోలేదనే చెప్పేస్తానన్నమాట. ఇంకా అది కరెక్ట్గానే ఇస్తాడు. కానీ ఈయన ఇచ్చే దాంట్లో కూడా అప్పుడప్పుడు పడుతూ ఉంటుంది, ఒకటొకటి పడతా ఉండిద్ది అనమాట. నేను చెప్తూ ఉంటాను. అంటే ఆటోమేటిక్గా అదే పోగైతే అదే తునిగిపోతూ ఉంటుంది. అంటే కండీలు చుట్టేటప్పుడు తెగుతూ ఉండిద్ది, మళ్ళీ నేసేటప్పుడు ఆటోమేటిక్గా నేస్తానే ఉంటాను, అదే తెగిపోయిద్ది, అదే అతుక్కునిద్ది అనమాట పోగైతే. అలా ఇంకా అలా వస్తున్నప్పుడు నేత కూడా కరెక్ట్గా రాదు, సార్లు సార్లుగా తప్పు అంటే తప్పే, అక్కడ తప్పే నేస్తున్నట్టు ఉండిద్ది అనమాట. ఇంకా పొద్దులు గూకులు చూసుకోకుండా ఒక్కోసారి మిస్ అయిపోతూ ఉండిద్ది అనమాట. ఎవరు తీస్తారు అది, ఎప్పుడు తీస్తా నేసుకుంటా ఉంటే అసలు ఇంకా అక్కడ నేతే అవ్వదు, ఇంకా అదే సరిపోయిద్ది. ఇంకా అలాంటప్పుడు వాళ్ళకి చెప్పాలి కదా, ఇలా కోన్ అసలు బాగోలేదు, నేను నేయలేకపోతున్నాను, ఇలా తెగిపోతుందని ఇలా చెప్పుకోవాల్సిందే ఎప్పుడైతే మాత్రం. ఇంకా చెప్తే అది వేరేది మార్చి పొరపాటున ఇది వచ్చిందేమో, ఇంకా పైనుంచి వాళ్ళు పూర్తిగా వాటి గురించి తెలిస్తే తీసుకుంటారు, తెలియకపోతే ఒక్కోటి అంటే ఒక 10 మంచి కోనులు పెట్టి ఒకటి చెడ్డ కోను పెట్టినా తెలియదు కదా గబక్కన. అలా ఎక్కడ మిస్టేక్ అవుతుంది అంటే ఇప్పుడు నా గురించి నేను చెప్తున్నాను, ఇంకా అది మీకు అవన్నీ కూడా వాళ్ళు చూసుకోవాలన్నమాట. కోనులు తీసుకొచ్చి మాకు ఇచ్చే వాళ్ళే చూసుకోవాలి. ఇంకా అక్కడ ఏం జరుగుతుంది అనేది అయితే నేను చెప్పలేను కదా. ఇంకా నాకైతే మాత్రం అలాంటి కోనులు వస్తూ ఉంటున్నాయి, ఇబ్బంది పడతానే ఉంటున్నాను. నేత కూడా ఒక్కోసారి అలా తెగిపోయే కోనైతే మాత్రం ఊరికే తెగిపోయే పోగు కోనిస్తున్నారు అన్నాను కదా, అదైతే మాత్రం చీర అయితే ఊరికి చినిగిపోతూ ఉంటుంది అనమాట. అంత క్వాలిటీ అయితే ఉండదు. ఇంకా అలా ఇలా జరుగుతుంది. ఇప్పుడు ఇది నాకనే కాదు, మామూలుగా ఇప్పుడు నేను చెప్తున్నాను కదా ఇది ప్రాసెస్ మొత్తం పట్టు నేసేంత వరకు కూడా కరోనా రాకముందు దాకా కూడా అంతా బాగుందండి. మగ్గం పని అసలు మొత్తం అంతా బాగుంది. కరోనా వచ్చిన తర్వాతే అంతా తలకిందులు అయిపోయిందనే చెప్పాలి.
అసలు ఏం నేర్పిస్తున్నారో ఏం నేస్తున్నామో అసలు మాకే అర్థం కావట్లేదన్నమాట. మామూలుగా ఎప్పుడన్నా నేను ఏదన్నా ఫంక్షన్కి అంటే భోజనాలకు అలా వెళ్ళినప్పుడు కూడా ఆడాళ్ళందరూ కూర్చున్నప్పుడు గబక్కన మొగ్గం టాపిక్ వచ్చిద్ది, ఖచ్చితంగా మొగ్గం టాపిక్ వచ్చిద్ది అనమాట. ఏదన్నా పౌర్ణం దగ్గర ఉందనుకోండి, పౌర్ణం కదా ఎల్లుండి ముందు తొందరగా అంటే ఇంటికి వెళ్ళి మొగ్గాలకి వెళ్ళాలి అన్నట్టు ఇంకా అట్ట మాటలు వచ్చినాయి అంటే ఇంకా గబక్కన ఇంకొకరు ఏం మొగ్గవో ఏమో ఆ కోళ్ళు ఇచ్చారు, అయ్యేమో కండులు ఉల్లిపోతున్నాయి, అసలు బాగా రావటం లేదు, ఊరికే తెగిపోతుంది, ఇదే టాపిక్ చెప్పుకుంటూ ఉంటాం అనమాట ఆడాళ్ళమందరం. ఇంకేముంది, వాళ్ళు కూడా నాతో ఇద్దరు ముగ్గురు కూడా అన్నారనమాట, చీర ఊరికే సినిగిపోతుంది, అసలు మొగ్గం పరిస్థితి ఏంది ఎట్ట అయిపోతుంది, ఆఖరికి ఏమైపోయిద్దో అని ఇలా కూడా మాటలు జరిగినాయి. కాబట్టి నేను ఇంత ఇదిగా అయితే వీడియోలు అయితే చెప్తున్నాను. ఇలాంటివి చెప్పాలంటే గబక్కన కొంచెం భయంగా కూడా ఉండిద్దండి. ఏంటంటే ఏమో ఎటు పోయి ఎటు వచ్చిద్ది, ఎవరేమనుకుంటారో అన్నట్టుగా ఉండిద్ది. కానీ ఇదైతే మాత్రం నిజం, అసలు ఇదివరకు లాగా లేదనమాట మొగ్గం పరిస్థితి అయితే మాత్రం. నేను అందుకనే సేమ్ అసలు ఇదంతా ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే ముఖ్యంగా నాకు అవసరం అనమాట ఇప్పుడు ఇదంతా చెప్పటం కూడా. ఎందుకంటే ఇప్పుడు నన్ను కొంతమంది మొగ్గాలు నేర్పించే వాళ్ళ గురించి ఫోన్ నెంబర్లు ఇవ్వండి, చీరలు కొనుక్కుంటాము అని అయితే నన్ను అడుగుతున్నారు. ఇంకా అలా అడుగుతున్నారు కదా అని చెప్పి ఇంకా నాకు తెలిసిన వాళ్ళవి నేను ఫోన్ నెంబర్లు ఇచ్చి పరిచయం చేసినా కానీ ఇంకా బాగుంటే అంతా ఓకే బాగానే ఉండిద్ది. ఒకవేళ ఎక్కడన్నా చిన్న మిస్టేక్ జరిగి ఏదన్నా సరే క్వాలిటీ బాగోలేదనో ఏదో చిన్న రిమార్క్ వచ్చినా మళ్ళీ అప్పుడు కూడా నన్నే అంటారనమాట. ఇంకా మళ్ళీ దీని గురించి అంటే వాళ్ళు అడిగినా నేను సైలెంట్గా గమ్మునున్నా కానీ అడిగితే రెస్పాన్స్ లేదు, హెల్ప్ కూడా చేయలేదు అని అంటారేమోనని చెప్పి మళ్ళీ ఇలా ఇంత క్లియర్గా అయితే చెప్పాలనుకుంటున్నాను అనమాట. అది ఇప్పుడు ఏంటంటే ఏం లేదు, ఎప్పుడు ఎటు పోతుందో తెలియట్లేదు అనమాట మొగ్గం పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఒకరి పేరుగా నేనైతే చెప్పాలని అయితే అనుకోవట్లేదండి, అది ఎవరిదైనా కానీ. ఇప్పుడు నేను మొగ్గనేసే వాళ్ళవి అయితే ఓకే బాగానే ఉంటుంది, చూసుకొని ఏదైనా బాగోలేకపోతే నేను చెప్తాను, దానికి తగ్గట్టే అంతా చూసుకుంటాను నేను. ఇంక సరే ఏమో అది నా చేతిలో ఉన్నంత వరకు నేను చూసుకోగలుగుతాను. ఇంకా ఇంకొకరికి అప్పచెప్పేసి వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ మళ్ళీ ఏదన్నా వస్తే మళ్ళీ నన్నే అనేటట్టుగా ఉండకూడదు కదా. అందుకని నేను ఎవరి పేర్లు ఎవరు ఫోన్ నెంబర్లు అయితే నేనైతే చెప్పకూడదు చేయకూడదు అని అయితే అనుకుంటున్నాను. కానీ ఒకటైతే చెప్తానండి, మామూలుగా ఇప్పుడు చీరాల నుంచి రామన్నపేట దాకా దారులు మొత్తం మొగ్గాలు నేర్పించే వాళ్ళే, గల్లీ గల్లీకి అన్నట్టు ఉంటారనమాట. మెయిన్ రోడ్డు మీద బోర్డులు కూడా పెట్టుంటాయి, ఇక్కడ హ్యాండ్లూమ్ శారీస్ అమ్మబడును అని చెప్పేసి. అదే కాదు మామూలుగా మొత్తం మొగ్గం వాళ్ళే. ఇంకా ఆ వచ్చే దారిలో ఎవరినో ఒకరిని అడిగినా చక్కగా అందరూ, నేను ఇదివరకు ఒక వీడియోలో కూడా చెప్పాను అనమాట, శారీస్ కావాలంటేను. ఇంకా అలా చీరాల నుంచి మెయిన్ జాండ్రపేట, తర్వాత అమోదగిరిపట్నం, దేశాయిపేట, దంతంపేట, రామానగరు, తర్వాత రామన్నపేట, ఇది మొత్తం అందరూ బాగా అందరూ మొగ్గాలు నేసేవాళ్ళే. మొగ్గలు నేయించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరినన్నా అడిగినా కానీ వాళ్ళు చెప్తారు, సమాధానం చెప్తారు. ఇంకా మీరే డైరెక్ట్గా కలిసి డైరెక్ట్గా చూసి క్వాలిటీ చూసుకొని కొనుక్కుంటే అసలు ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. మీరు కళ్ళారా చూసి మళ్ళీ అది ఎలా ఉన్నా నాకు బ్యాడ్ నేమ్ కానీ ఏది కూడా నాకేం ఉండదు కదా. మీరు మీ అంతట మీరు వెళ్ళి చూసుకుంటే అది వేరే విషయము, మీరు మీరు చూసుకుంటారు కాబట్టి కళ్ళారా చూసుకొని తీసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, అసలు ఇబ్బంది ఏం లేదు. డైరెక్ట్గా రావచ్చు. చీరాల్లో లోపలికి చెప్పాను కదా, ఊర్లు వెళ్తే ఎవరైనా వచ్చారనుకోండి ఎవరైనా చెప్తారు. ఏ మొగ్గు నేసేవాళ్ళు రోడ్డు పక్కనే ప్రతి ఒక్కరు మొగ్గు నేసేవాళ్ళే. ఎవరో ఒకరిని అడిగినా కానీ మొగ్గాలు నేర్పించే వాళ్ళని దగ్గరుండి చూపిస్తారనమాట. ఇంకా నచ్చితే క్వాలిటీస్ నచ్చితే మీరైతే అలా మాట్లాడుకోవచ్చు, దానివల్ల అయితే ఇబ్బంది ఉండదు కదా. మీరు మీరు మాట్లాడుకుంటే అసలు ఇబ్బంది ఏం ఉండదు, అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా అదండి, నాకు నేనుగైతే ఎవరిని అంటే ఇది ఒక రకమైన ప్రమోషనే కదా, ఎవరి గురించి అన్నా చెప్పినా కానీ అలా ఒక ప్రమోషన్ కిందే వచ్చిద్ది. నేనైతే ఎటువంటి ప్రమోషన్స్ అయితే అటువంటి అసలు చేయాలని అయితే అనుకోవటం లేదు. వస్తానే ఉంటున్నాయి కానీ నాకు ప్రమోషన్ వీడియోలు అంటే అసలు ఇష్టం లేదనమాట, అబ్బాయికి కానీ నాకు కానీ. ఇంకా అదండి, మీరే డైరెక్ట్గా వచ్చి మొగ్గాలు నేర్పించే వాళ్ళు అందరూ డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకొని కొనుక్కొని అయితే వెళ్ళొచ్చు. మీకు ఎప్పుడూ కూడా వీడియోల్లో చెప్పలేదు కానీ ఇప్పుడు మన ఛానల్కి 1 lakh సబ్స్క్రైబర్లు పైనే ఉన్నారు కదా. మామూలుగా 50,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడే నాకు ప్రమోషన్స్ అంటే ప్రమోషన్ వీడియో లాగా చేయమని ఒక బట్టల షాపు వల్ల ఇద్దరైతే వచ్చారండి. చీరాల నుంచి ఒకరు, చీరాల అవతల ఏదో ఊరు పేరు చెప్పారు కానీ గుర్తులేదు, కానీ ఒక ఇద్దరైతే వచ్చారు. వాళ్ళు డైరెక్ట్గా ఇంటికి వచ్చారనమాట. అసలు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడైతే అసలు ఎలా అసలు ఆశ్చర్యం వేసింది, అసలు ఎలా వచ్చారు అని చెప్పేసి వాళ్ళని అడిగాం కూడా. అడిగితే ఇల్లు ఎలా తెలిసింది, ఎలా వచ్చారంటేను ఇలా కామెంటుల్లో రామన్నపేట అని చెప్తున్నారు కదండి, ఇంకా రామన్నపేటకు వచ్చి ఇలా మీ పేరు అడిగితే చెప్పారు, చూపించారు ఇల్లు అని చెప్పి చెప్పారనమాట. వాళ్ళు అక్కడి నుంచి ఎత్తుక్కుంటూ వచ్చారు ఇల్లు. కానీ ఏంటంటే అదే బట్టల షాప్ గురించి, వాళ్ళు బట్టల షాప్ అంట, ప్రమోషన్ వీడియో చేయమని అయితే వచ్చారు. ఇంకా ఆ రోజైతే అబ్బాయి కూడా ఉన్నాడు. అబ్బాయి ఉంటేను ఇంకా అబ్బాయే మాట్లాడాడు. సరే ఆలోచించుకొని చెప్తామండి అని అయితే అనగానే వాళ్ళ ఫోన్ నెంబర్లు అయితే ఇచ్చి వెళ్ళారనమాట. ఇంకా తర్వాత ఈ చీరల గురించి అయితే అబ్బాయికి పూర్తిగా తెలియదు కానీ నాకైతే తెలుసు కాబట్టి అప్పుడే కొంచెం ఇంకా ఈ కోణులు రావటం బిగినయ్యి కొంచెం ఇలా అప్పుడు మరీ పోగు ఇలా అంటే తెగిపోయేదన్నమాట. అప్పుడు మరీ దారుణంగా ఉండే వాళ్ళు వచ్చిన టైంలో అయితే కోనులు మరీ దారుణంగా ఉండే. ఇప్పుడు కొంచెం పర్వాలేదు కానీ అప్పుడు చాలా దారుణంగా ఉండే అనమాట కోన్లు అయితే మాత్రం ఊరికే తునిగిపోతా. ఇంకా ఆ టైంలో వచ్చేసరికి ఇప్పుడు పరిస్థితి అస్సలు బాగోలేదు. ఈ హ్యాండ్లూమ్ శారీస్ గురించి అస్సలు ప్రమోషన్ అస్సలు చేయకూడదని అయితే నేను గట్టిగా ఆలోచించుకొని అబ్బాయికి అయితే చెప్పాను. ఇప్పుడు ఈ హ్యాండ్లూమ్ శారీస్కి సంబంధించి అసలు పరిస్థితి బాగోలేదురా అని చెప్పి అబ్బాయికి అలా చెప్పంగానే సరే అయితే అని చెప్పి ఇంకా వాళ్ళకు కూడా అదే చెప్పాము, ఇంట్రెస్ట్ లేదండి ఇలా ప్రమోషన్ వీడియోలు అని చెప్పి. ఇంకా అదండి, ఇలా ప్రమోషన్ వీడియోలు అయితే వస్తానే ఉంటున్నాయి కానీ బాగుంటే అంతా బాగానే ఉండిద్ది, బాగోలేకపోతే మళ్ళీ గబకని ఏదో మాట అనేస్తూ ఉంటారు. నేనేందంటే గబకని ఏదైనా మాట అంటే దాన్ని ఆలోచిస్తూ కూర్చుంటానమాట ఇంట్లో, మళ్ళీ ఏ పని కూడా చేసుకోకుండా అలా ఉంటుంది. ఆ తలనొప్పి అంతా ఎందుకు, నేనేదో ఇంట్లో నా పని నేను చేసుకున్నామా అన్నట్టు ఎంతవరకు అంతవరకు అన్నట్టే ఉండాలని అయితే అనుకుంటున్నాను. మొగ్గు నేసుకుంటూ, వంట చేసుకుంటూ, గార్డెన్ చూసుకుంటూ అవే మీకు చూపిస్తా ఇలా సింపుల్గా సాగిపోతామని అయితే అనుకుంటున్నా. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్లో కూడా శారీసు ఇది అంటే నేను అన్నీ చూసుకుంటాను కదా, కోన్ ఎలా ఉంది, క్వాలిటీ చూసుకొని నేను నేస్తాను కాబట్టి సింపుల్గా నా సబ్స్క్రైబర్లకి అలా మెల్లిగా పంపిస్తా, మెల్లిగా అయితే ఇలా చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈ శారీస్ అయితే ఆన్లైన్లో పంపిస్తానని చెప్పాను కదండి, అది శ్రావణ మాసం మొదలైన తర్వాత పంపిస్తామని అయితే అనుకుంటున్నాను ఆన్లైన్లో అడిగిన వాళ్ళందరికీ కూడా. ఇంకైతే శారీస్ గురించి ఇప్పుడు దీని గురించి ఇంత ఇదిగా మాట్లాడుతున్నాను కదా అన్నీ, అంటే ఇది కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మామూలుగా మొగ్గు నేసే వాళ్ళకి అంటే కరోనా రాకముందు అంటే మామూలుగా ఏదైనా జాబ్ చేసే వాళ్ళకి ఫస్ట్ తారీఖు జీతం వచ్చింది కదా, అంటే వాళ్ళు నెల మొత్తం వర్క్ చేస్తే ఫస్ట్ తారీఖు జీతం ఇస్తారు, అంటే వర్క్ చేసిన తర్వాతే జీతం ఇస్తారు జాబ్ చేసే వాళ్ళకి. కానీ మొగ్గం నేసే వాళ్ళకి కరోనా రాకముందు మొగ్గం అంటే మొగుడు పెళ్ళాం ఇద్దరు కలిసి ఇంట్లో ఒక 5-6 బార్లు నేసారనుకోండి, 5 బార్లు వేసుకోండి, 5 బార్లు డబ్బులు వాళ్ళకి నెయ్యికి ముందే ఇస్తారనమాట. అంటే జాబ్ చేసే వాళ్ళకి ఫస్ట్ తారీఖు ఎలాగో మొగ్గం నేసే వాళ్ళకి పౌర్ణానికి, ప్రతి పౌర్ణానికి డబ్బులు అయితే ఇస్తారు. పౌర్ణమి రోజు పెట్టుకుంటారనమాట వరస అనేది, వరస అంటే డబ్బులు అనమాట. అలా పౌర్ణమి రోజు డబ్బులు ఇస్తారు. అది కూడా ఫస్ట్ నెయ్యికి ముందే డబ్బులు ఇస్తారనమాట. అంటే మేము ఈ నెలలో ఇన్ని బార్లు నేస్తాం, నాకు ఇన్ని బార్లు వరుస కావాలని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు నెయ్యికి ముందే అన్ని బార్లు డబ్బులు ఇస్తారనమాట. 5 బార్లు నేస్తే 5 బార్లు డబ్బులు ఒకేసారి ఇస్తారు. ఇప్పుడు నాది బారుకి 5200 అనుకోండి, అలా 5 బార్లు డబ్బులు ఒకేసారి ఇస్తారనమాట. అలా నెయ్యికి ముందే డబ్బులు వచ్చేయి కరోనా రాకముందు. కరోనా వచ్చిన తర్వాత నేసిన తర్వాతే ఇస్తున్నారులేండి, ఇప్పుడు బారులు నేసిన తర్వాతే ఇస్తున్నారనమాట. నెయ్యికి ముందు అయితే ఇప్పుడు అసలు ఇవ్వటం లేదు. ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత అంతా మారిపోయింది కదా, మొత్తం అంతా మారిపోవటం వల్ల ఇంకా ఇలా కూడా ఈ డబ్బులు ఇచ్చే విధానంలో కూడా అయితే ఇలా అయితే మారిపోయింది.
ఇంకా నయం, కరోనా వచ్చిన అప్పుడైతే నేయటానికి అసలు బారులే ఇవ్వలేదు కూడా. ఒక బారు అసలు కొంతమందికి అయితే ఒక బారు కూడా ఇవ్వలేదు, కూర్చొని ఉండటమే. అయినా శారీస్ అమ్ముడు పోకపోతే వాళ్ళైనా ఏం చేస్తారులేండి. ఇప్పుడు ఏంటంటే ఆ కరోనా టైంలో చీరలు కొనుక్కొని కట్టుకునేంత మూడ్లు ఎవరికి ఉంటాయి కదా. ఇంకా అందుకనే చీరలు ఎవరు కొనలేదు. ఇంకా చీరలన్నీ అలాగే ఉండిపోయి ఇంకా నేపించే వాళ్ళు కూడా ఏం చేస్తారు, అందుకే నేపించలేదన్నమాట. ఇంకా మొగ్గు నేసే వాళ్ళు కూడా ఎక్కువగా కూర్చొని ఉంటాం, ఒక బారు ఇచ్చినా కానీ నేసాకి ఇచ్చినా కానీ ఎలాగైనా తీసుకోవటం, అలాగే ఇంకా అట్టాగే వస్తానే వచ్చింది. ఇప్పుడు దాకైతే చీరలు నేసాకి ఇస్తున్నారులే, బాగానే ఇస్తున్నారు. ఎక్కడో ఒకరు సరిగా ఇవ్వట్లేదని చెప్తున్నారు కానీ మా మొగ్గమైన అయితే మాత్రం నేను నేసిన వెంటనే అయితే ఇచ్చేస్తున్నాడు అనమాట, అసలు అడగక్కర్లేదు. ఇంక ఇక్కడైతే నేనేం చూపిస్తున్నానంటే రత్నావళి చీర నేసాను కదండి, అదైతే రత్నావళి కోను అస్సలు ఉల్లలేదనమాట, కండైతే అస్సలు ఉల్లలేదు. కానీ రోజా కోన్ అయితే ఇదిగోండి ఇలా ఉల్లిపోతున్నాయి. రోజాది ఉల్లింది, ఇటానీ బులుగుది కూడా ఉల్లిపోయిందనమాట. రెండో చీర అంటే ఫస్ట్ది రత్నావళి చీర, రెండోది బ్లాక్కి ఇటానీ బులుగు కల్నేత నేసాను. ఇటానీ బులుగు కల్నేత అంటే ఇటానీ బులుగు కోను కూడా కండులు బాగా ఉల్లిపోయినాయి. ఏంటంటే ఉల్లిపోవటం అంటే అవి మళ్ళీ చుట్టుకోవాలి, చుట్టుకోవటం వల్ల బాధ కాదు కానీ అవి ఉల్లిపోతుంటే ఉసూరు అనిపించిద్దండి, బాధగా అనిపించిద్ది అనమాట, వేస్ట్ అయిపోతుందని బాధ. అసలు పట్టుకండ్లు అయితే అసలు ఈ దిగులే ఉండదు, నువ్వు ఎలాగైనా చుట్టూ కండైతే మాత్రం ఉల్లటమే ఉండదన్నమాట పట్టుకండులైతే. ఈ కోనులు ఎందుకు ఇలా అవుతున్నాయో ఏమో మరి. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎన్ని ఉల్లిపోయినాయో. ఇప్పుడు ఏంటంటే కొన్ని కొంచెం ముందుకు వస్తుంది, ఉల్లిపోవటానికి రెడీగా ఉంది అని అనిపిస్తే కొంచెం ముందుకొచ్చి అవైతే మళ్ళీ నేను తిప్పిపోసుకుంటాను చూస్తే మాత్రం. ఇంకా చూడకపోతే మాత్రం ఇంక వెంటనే అవి ఉల్లిపోవటమే, వేస్టే, ఇంకా పీకేసుకోవటమే. చూస్తున్నాను అనమాట, ఇంకేమన్నా ఉల్లిపోతుంటే అంటే ఉల్లిపోతే అంటే దగ్గరకు వస్తే అవి మళ్ళీ తిప్పిపోసుకుంటామని ఇలా కండిలన్నీ చూసుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది ఎటగానక అంటే ఉల్లిపోతున్న కండిల్ని చాలా చేయి పెట్టాలన్న భయంగా ఉంటుందన్నమాట. అదిగోండి అది దగ్గరికి వచ్చి ఉల్లటానికి రెడీగా ఉందన్నమాట. ఇంకా ఇదొకటి, ఇది కూడా కొంచెం ముందుకు వచ్చేసింది. ఇంక ఇలా చూసుకోవాల్సి వస్తుంది, అవి మళ్ళీ చుట్టుకోవటం ఇలా కొంచెం ఇలా లేట్ అయిపోతా వస్తుందన్నమాట. ఈ కోను కొంచెం టెంపర్గా ఉంది, పోగు అనేది టెంపర్గా ఉన్నట్టు ఉందన్నమాట. చుట్టేటప్పుడు కూడా కొంచెం అర్థమైంది. ఇంకా అలా ఉల్లిపోయినాయి. ఇంకా వీటిల్ని ఊసలు అలా దూసేసుకోవటమే కండిల్ని అయితే మాత్రం. ఇదిగోండి ఇలా తీసేస్తాను. రత్నావళి కోను అస్సలు లేదు, ఇవి ఉల్లుతున్నాయి.
అప్పుడప్పుడు తగులుతూ ఉంటాయి. అంటే ఎప్పుడు అన్ని కోన్లు ఒకేలాగా ఉండవు, కానీ ఒక్కొక్క కోన్ ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇవి దోస్తూ ఉండాను, ఈలోగా మళ్ళీ ఇంకో కండి ఉల్లిపోయిందనమాట. నేను అసలు చూసుకోలేదు, ఉల్లిపోయింది. ఇటా ఉల్లటం వల్ల చీర క్వాలిటీకి అయితే ఇబ్బంది అయితే ఉండదులేండి. పోగు తునక్కూడదు, మనం కండి చుట్టేటప్పుడు పోగు తునిగిపోతూ ఉండిద్ది అనమాట. అది చీప్ క్వాలిటీ. అది చీర దీనికి కూడా అంటే గట్టిగా ఉండదు అనమాట చీర కూడా. ఇదిగోండి, చీర నేసేటప్పుడు కూడా రెండు కండ్లు అయితే ఉల్లిపోయినాయి. నేస్తానే ఉండాను, ఉల్లిపోయినాయి అనమాట. ఉల్లిపోతే చుట్టుకోవటానికి ఇబ్బందే కానీ నేత పరంగా ఇబ్బంది అయితే ఏముండదు. ఏంటంటే కండిలు చుట్టేటప్పుడు నేసేటప్పుడు పోగు అయితే తెగకూడదు. దానంతటా అదే తెగిపోతే మాత్రం ఇంకా కొంచెం క్వాలిటీ అయితే తగ్గుతున్నట్టు ఉండిద్ది. కానీ ఉల్లిపోవటం వల్ల చీర క్వాలిటీకి అయితే ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే మేము చుట్టుకోవటానికి మాకే ఇబ్బంది. ఇంకైతే చూస్తున్నారు కదండి, ఈ చీర కూడా కోసిన తర్వాత మామూలుగా రత్నావళిది అంత క్లియర్గా వీడియో అయితే తీయలేదులేండి. ఇది ఒకసారి మీకు చూపిస్తామని అయితే ఇలా వీడియో అయితే చూపిస్తున్నాను వీడియోలో. మామూలుగా జాకెట్ ముక్క నేను నేసేటప్పుడే దోని మీదే టేపు చుట్టి కొలతేసుకుంటా, 80 పాయింట్లు ఉండేటట్టుగా చూసుకుంటాను అనమాట. అంటే 80 పాయింట్లకు అసలు తగ్గకూడదు. ఇంకా తర్వాత కోసిన తర్వాత కొంచెం ఎగస్ట్రానే ఉండేటట్టుగా, అంటే మనకి పాట్నా తెలిసిద్ది కమ్మీ కింద ఉండాలి, జాకెట్ ముక్క కింద ఉండాలని. కమ్మీ కింద ఉంచేసి కొంచెం ఎగస్ట్రానే నేస్తానమాట జాకెట్ ముక్క. ఏంటంటే కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిది. అంటే నేను కుట్టుకునేదాన్ని కాబట్టి జాకెట్ ముక్క అనేది కొంచెం ఎక్కువ ఉంటే కొంచెం ఫ్రీగా కట్ చేసుకొని కుట్టుకోవటానికి బాగుండిద్ది అనమాట. అందుకే నేను జాకెట్ ముక్క కొంచెం ఎక్కువగా వీలైతే ఎక్కువ పెట్టడానికే చూస్తాను. ఇంకైతే చూస్తున్నారు కదండి, చీర మొత్తం అయితే ఇలా ఉండిద్ది అనమాట. డిజైన్ అంతా అలా వచ్చిద్ది. ఇంకైతే ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.